హలో వ్యూవర్స్, ఇవాల్టి స్పెషల్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన bellam kudumulu. Bellam kudumulu చేసుకోవడానికి ఒక కప్పు బియ్యం రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. యాభై గ్రాముల పచ్చిశనగపప్పులో నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. బెల్లంని ఒక గిన్నెలో వేసుకొని ఒక కప్పు బెల్లంకి రెండు కప్పుల వాటర్ పోసుకొని పొయ్యి పైన పెట్టుకుని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం పాకం కరిగిన వెంటనే పాకాన్ని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల బెల్లంలో రాళ్ళు, చెత్త ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. వడకట్టుకున్న బెల్లం పాకాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ యాలుకల పొడి, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసి కలుపుకుంటూ బెల్లం పాకం తిరగబడుతూ ఉండంగా బియ్యం రవ్వ బెల్లం పాకంలో పోసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుతూ బియ్యం రవ్వని ఉడికించుకోవాలి. బియ్యం రవ్వ kudumulu చేసుకునేంత గట్టిగా దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుడుముల పిండిని చల్లారబెట్టుకోవాలి. కుడుముల పిండి చల్లారిన తర్వాత రౌండ్ షేప్లో ఒక్కొక్కటిగా kudumulu చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుడుములను ఉడికించుకోవడానికి ఒక మట్టి కుండలో తడిపిన వరిగడ్డి పెట్టుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని పలుచటి మెత్తని కాటన్ క్లాత్ ఒకటి కుండపైన వేసుకొని క్లాత్ కుండ లోపల కల్లా సర్దుకొని kudumulu ఒక్కొక్కటిగా కుండలో పెట్టుకోవాలి. ఇలా కుండలో కాకుండా ఇడ్లీ పాత్రలో kudumulu ఉడికించుకోవాలి అనుకుంటే ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని ఇడ్లీ స్టాండ్ పైన kudumulu పెట్టుకొని అరగంట సేపు ఉడికించుకుంటే kudumulu రెడీ అయిపోతాయి. కుడుములన్నీ కుండలో సర్దుకున్న తర్వాత క్లాత్ని కుడుముల పైన కప్పుకొని కుండ పైన మూత పెట్టుకొని కుండ స్టవ్ పైన పెట్టుకుని కుడుముల్ని అరగంట సేపు సన్నని సెగపై ఉడికించుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే వినాయకుడికి ఎంతో ఇష్టమైన bellam kudumulu రెడీ అయిపోయాయి. మేము పాతకాలం పద్ధతిలో kudumulu చేసి చూపించాము. ఇలా వరిగడ్డి పైన kudumulu ఉడికించుకోవడం వల్ల kudumulu ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ kudumulu ఎక్కువగా వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, గృహప్రవేశాలకు చేస్తూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.